జిందాబాద్ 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 జిందాబాద్. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, కనీస వేతనం, కనీస వేతనం, రాజకీయ వేధింపులు, రాజకీయ.
జిల్లా యానిమేటర్లు అంతా ఇక్కడికి నిరసన తెలియజేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చాలా వేధింపులు గురిచేశారని, ఆయన హయాంలో వాళ్ళ వైసీపీ కార్యకర్తలు వేధింపులు గురిచేశారని చెప్పి అనేక సార్లు మేము కలెక్టర్కి, పీడీ గారికి, డిఆర్డిఏ పీడీకి వినతిపత్రాలు ఇచ్చాం. కానీ గవర్నమెంట్ ఎన్నికల ముందు ఏం చెప్పిందంటే, మేము రాజకీయ వేధింపులు ఉండవు, మేము అధికారంలోకి వస్తే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీకు వేతనాలు రెగ్యులర్ గా ఇస్తాం, మీ అకౌంట్ లోనే వేతనాలు ఇస్తాం, మీకు ఇన్సూరెన్స్ ఇస్తాం, యూనిఫామ్ ఇస్తాం, పిఎఫ్ ఇస్తాం, ఈఎస్ఐ అన్ని చెప్పేశారు. అన్ని నమ్మేసి మొత్తం గుద్దారు. ఈవేళ ఓట్లతో గద్దెలెక్కారు. అటు పవన్ కళ్యాణ్ గారు, అటు లోకేష్ గారు ఈవేళ సకల శాఖ మంత్రులుగా మనకు ఉన్నారు. ఇంతకుముందు సజ్జల
అధికారంలోకి వచ్చి ముప్పై రోజులు అవుతుందేమో, తొంభై రోజులు అవుతుందేమో. ఈ తొంభై రోజుల్లోనే వివోఏలు తొలగింపులు స్టార్ట్ అయ్యాయి. ఎందుకనంటే గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం, చాలా నష్టపోయాం. ఎందుకని ఒక ఉద్యోగ పరంగా కాకపోయినా ఒక కిరాణా రేట్లు పెరిగిపోయినందుకు, భూమి చట్టాలు తీసుకొచ్చినందుకు ఎన్నో రకాలుగా వీళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా నష్టపోయారు. మేమే కాదు. ఈ నష్టాన్ని భర్తీ చేసుకోవడం కోసం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, తర్వాత మన చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళని టీడీపీ ప్రభుత్వ కూటమిని తీసుకొచ్చుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఉద్యోగస్తులమా, లేకపోతే కార్మికులమా, లేకపోతే మేమేమో మూడు సంవత్సరాలకు ఒకసారి కాంట్రాక్ట్ తో తీసుకున్న పాలికాపులమా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాం ఇప్పుడు. ఎందుకని ప్రభుత్వం మారగానే ఆ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉండకూడదు, ఈ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు ఇంకో ప్రభుత్వంలో ఉండకూడదు. వివోఏలు తొలగింపులు చేస్తున్నారు. ఇప్పుడు మేము చేసేది ఏంటంటే అండి, ప్రజలకు సర్వీస్ చేస్తున్నాం. అది ఎనిమిది వేల రూపాయలు గత ప్రభుత్వం ఏదో ఎనిమిది వేల రూపాయలు ఇచ్చింది. అది ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వేస్తూ రెండు నెలలు పంపించి నాలుగు నెలలు తట్టే పెట్టి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు బకాయిలు ఉన్నాయి ఈ రోజు జీతాల బకాయిలు. పోనీ ఏదంటే రెండు వేసి వేలేమో సంఘాల నుంచి తీసుకోమని చెప్పడం జరిగింది. సంఘాల్లో డబ్బులు లేనా సంఘం నుంచి రెండు వేలు మాకు ఎలా వస్తాయి? సంఘాల్లో డబ్బులు లేవు. గ్రామ సంఘంలో డబ్బులు ఉంటే గ్రామ సంఘం నుంచి రెండు వేలు తీసుకోగలుగుతాం. ఆ గ్రామ సంఘాలు మూసిపోయాయి. ఆ మూసిపోయిన నేపథ్యంలో మేము డబ్బులు తీసుకోవడానికి ఎలా డబ్బుద్ది? కాకపోతే ఏంటంటే యానిమేటర్ల మీద అపోహలతో, తర్వాత ఆరోపణలతో కొంతమందిని తొలగించడం జరిగింది.